సర్వాధికారి అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మరొక మారు మీతో కలిసి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయడానికి అవకాశం ఇచ్చిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలు. ఈ వాక్యము చూస్తున్న మీ అందరికీ ప్రభువు నామంలో అనేకమైన వందనాలు. గత మూడు వర్తమానాలు బైబిల్ గ్రంథాన్ని ఉపయోగించి ఒకటిని గూర్చి, రెండును గూర్చి, మూడును గూర్చి వివరించడానికి ప్రభు సహాయం చేశారు. ఇంకెవరైనా వాటిని గురించి చెప్పిన వర్తమానాలు వినకపోతే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అవి మీకు అందుబాటులో ఉన్నాయి. వాటిని వినమని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మంచిది. ఈ రోజున బైబిల్ గ్రంథంలో నాలుగు అనేటువంటి అంకెను గురించి విన్న కొన్ని ప్రత్యేకతలను మీ ముందుంచడానికి ఇష్టపడుతూ ఉన్నాను. బైబిల్ ఉండాలి, నోట్బుక్ ఉండాలి, మీ దగ్గర పెన్ను కూడా ఉండి ఈ మాటలు వ్రాసుకుంటూ ఉంటే అది మీకు ఆశీర్వాదకరం. మంచిది. బైబిల్లో నాలుగును గూర్చిన కొన్ని విషయాలు మీతో మాట్లాడుతూ ఉన్నాను. మొట్టమొదటిగా దేవుడు ఆరు దినాల సృష్టిని చేశారు అని మనకు తెలుసు. ఆ ఆరు దినాల సృష్టిలో నాలుగవ దినమున సూర్య చంద్ర నక్షత్రాలను ప్రభువు కలగజేశారు. వాటి ద్వారా ప్రపంచ ప్రజలందరికీ ఎంతో ఆశీర్వాదం కలుగుతుంది. సూర్యుడు ద్వారా వెలుగు, చంద్రుని ద్వారా ఋతువులు, వెన్నెల, నక్షత్రముల ద్వారా, అనేక విధములైనటువంటి నక్షత్రాల ద్వారా మనము ప్రకాశించే వారిగా ఉండాలి అనే విషయాన్ని తెలియజేయడం జరిగింది. నాలుగవ దినమున ప్రభువు కలగజేసిన ఈ సూర్యచంద్ర నక్షత్రములు ఎలాగైతే ప్రపంచ ప్రజలకు ఆశీర్వాదకరముగా ఉన్నవో, ప్రభువు చేత నిర్మించబడిన, సృజించబడిన మనము కూడా అనేక మందికి ఉపయోగకరంగా ఉండాలి అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మరి నీవు ఎవరికైనా ఉపయోగకరంగా ఉన్నావా? నీ కుటుంబం ఎవరికైనా ఉపయోగకరంగా ఉన్నదో లేదో ఆలోచించండి. నీ చదువు అనేకులకు ఉపయోగపడాలి. నీకున్న ప్రతీది అనేకులకు ఉపయోగపడేటట్టుగా సిద్ధపడాలి అని తెలియజేస్తూ ఉన్నాను. రెండవది, ఏదేను తోటలో ఆదామును ఉంచుటకు దేవుడు తీసుకుని వచ్చినప్పుడు సేద్యం చేసే బాధ్యతను అప్పగించాడు. ఆ ఏదేను తోటను తడుపుటకు ఏదేనులోనే దేవుడు ఒక నదిని బయలుదేరజేశారు అని వ్రాయబడి ఉంది. ఏదేనులోనే నది ప్రారంభమట. ఏదేనులోనే నదిని ఎలా దేవుడు ప్రారంభించాడు? అక్కడ నది ఎలా కలిగింది అని అంటే దీనికి జవాబు హబక్కూకు గ్రంథములో మూడో అధ్యాయము తొమ్మిదో వచనంలో రాయబడింది. దేవుడు భూమిని బద్దలు చేసి నదులను కలగజేశారు. ఎంత గొప్ప దేవుడు! భూమిని బద్దలు చేసి ఆ బద్దలైనటువంటి ఆ భూమిలో నుంచి నదులను దేవుడు కలగజేశారు. అలా కలగజేయబడినటువంటి ఆ నది నాలుగు శాఖలుగా విభజించబడింది. మొదటిది షీషోను, రెండవది గీహోను, మూడవది హిద్దికేలు, నాలుగవది యూఫ్రటీస్. ఈ నాలుగు శాఖలు అనేక ప్రాంతాలకు ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా, సమృద్ధికరముగా ఉన్నవి అని జ్ఞాపకం చేస్తూ ఉన్నా. దేవుడు కలగజేసిన ఆ నదిలో నుంచి వచ్చిన ఆ నాలుగు శాఖలు ఆశీర్వాదకరముగా ఉన్నట్టుగా మనము కూడా అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మూడవది, మోషే పదకొండు సూచక క్రియలు చేశారు ఐగుప్తు దేశములో. అందుట్లో నాలుగవది, ఆ ఐగుప్తు ధూళిని పైకి విసరినప్పుడు ఆ దేశములో పేలు రావడం మనం చూసాం. అది నాలుగవ సూచక క్రియ. ఒకరికి అద్భుతం చెప్పనా? ఆ మూడు సూచక క్రియలు శకునగాండ్రు చేశారు, విద్వాంసులు చేశారు, మంత్రజ్ఞులు చేశారు. ఈ నాలుగవ సూచక క్రియ వారి వల్ల కాలేదు. అద్భుతాన్ని జ్ఞాపకం చేస్తా. దేవుడు చేసిన కార్యాలు ప్రపంచంలో ఏ మనిషి చేయడం వారి వల్ల కాదు అని జ్ఞాపకం చేస్తున్నా. దేవుడు ఈ అవయవాలు కలగజేశాడు. ప్రపంచంలో ఏ శాస్త్రవేత్త కూడా ఇప్పటి వరకు ఒక్క అవయవాన్ని కూడా తయారు చేయలేదు అని జ్ఞాపకం చేస్తున్నా. అది దేవుని యొక్క శక్తికి సాదృశ్యముగా ఉన్నది. నాలుగవది, ఇశ్రాయేలీలకు పదముగ్గురు న్యాయాధిపతులను మనం చూస్తూ ఉన్నాం. అందుట్లో పన్నెండు మంది పురుషులు, ఒకే ఒక న్యాయాధిపతి స్త్రీ. ఆమె పేరు దెబోరా. ఆమె నాలుగవ న్యాయాధిపతిగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. నాలుగవ న్యాయాధిపతి అయిన దెబోరా ఆనాటి పన్నెండు గోత్రాలకు నలభై సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉండి పరిపాలించింది. ఆమె ఎలా ఉండి పరిపాలించిందో ఓ అద్భుతమైన మాట వాక్యములో నుంచి నేను మీతో మాట్లాడతా. న్యాయాధిపతుల గ్రంథం నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. న్యాయాధిపతుల గ్రంథం ఐదవ అధ్యాయము ఏడవ వచనం. నేను ఇశ్రాయేలీలలో తల్లిగా ఉంటిని, తల్లిగా ఉంటిని. ఎంత అద్భుతమైన మాట. నేను న్యాయాధిపతిని అని గర్వించలేదు, నాకు అధికారం ఉంది అని గర్వించలేదు, నాకు దేవుడు అధికారం ఇచ్చాడు, ఏం మాట్లాడితే అది చెల్లుతాది అని గ్రహి అని గర్వించలేదు. ఆమె న్యాయాధిపతిగా ఉంటూ ఒక తల్లి వలె మసులుకుందట. ఈ రోజున మన అధికారులు, ఈ రోజున మన నాయకులు అలాగా ప్రవర్తించగలిగితే ప్రజలకు ఎంత ఆశీర్వాదమో. దైవజనులైన మేము కూడా తల్లిగా ప్రవర్తించాలి సంఘంలో, తండ్రిగా ప్రవర్తించాలి సంఘంలో. తల్లిని ప్రేమ విశ్వాసులకు చూపించాలి, తండ్రి ప్రేమ విశ్వాసులకు చూపించాలి. ఎప్పుడైతే అలా చూపిస్తామో ఆ విశ్వాసులు మనం చూపించిన ప్రేమకు ఎంతో ఆదరణ పొందుతారు అని తెలియజేస్తూ ఉన్నాను. నాలుగులో ఉన్న ప్రత్యేకత అది. ఐదవది ఐదవది మనకు నాలుగు సువార్తలు ఉన్నాయి. ఈ నాలుగు సువార్తలను మనం పరిశీలనగా చదవగలిగితే యేసుక్రీస్తును గూర్చిన ఆ యొక్క వార్త స్పష్టంగా మనకు తెలుస్తుంది. యేసు ప్రభు రాజు అని, యేసు ప్రభు రక్షకుడని, యేసు ప్రభు విమోచకుడని, యేసు ప్రభు క్షమించేవాడని మనకు నాలుగు సువార్తలలో ప్రస్ఫుటముగా రాయబడింది కనుక నాలుగు సువార్తలను చదవాలి. మార్కు ముందుగా వ్రాయబడింది, మత్తయి మొదట పెట్టబడింది, లూకా వివరంగా వ్రాయబడింది, యోహాను సువార్త ఇష్టుడైన ప్రియమైన శిష్యుడు రాసింది. ఈ సువార్తలు చదివి ప్రభువుని గురించి బహుగా తెలుసుకుని ప్రపంచానికి చాటి చెప్పాలి అని తెలియజేస్తున్నా. ఆరవది, నాలుగును గురించిన విషయాలు జ్ఞాపకం చేస్తున్నా. నలుగురు మనుషులు పక్షవాతపు రోగిని మోసుకుని ఆ ఇంటి పైకు పైకప్పును విప్పి దించినప్పుడు వారి విశ్వాసమును చూసి ఇతన్ని బాగు చేశాడట. ఎంత గొప్ప ఆశ్చర్యం! ఆ నలుగురి విశ్వాసం ఆ పక్షవాతపు రోగిని బాగు చేసింది. నీ విశ్వాసం నీ భర్తను బాగు చేయాలి, నీ విశ్వాసం నీ పిల్లలను, నీ విశ్వాసం నీ బంధువులను బాగు చేసేదిగా ఉండగలిగితే అది ఆశీర్వాదం అని జ్ఞాపకం చేస్తున్నా.
మరొక విషయం, దానియేలు గ్రంథంలో వారు నలుగురు స్నేహితులు, షద్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు, నలుగురు ప్రార్థించేవారు స్నేహితులుగా ఉన్నారు. నలుగురు పరిశుద్ధంగా ఉండేవారు స్నేహితులుగా ఉన్నారు. నలుగురు ఆత్మీయంగా ఉండేవాళ్ళు స్నేహితులుగా ఉన్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ పిల్లలారా, నీ స్నేహితులు మంచి వాళ్ళేనా? నీ స్నేహితులు ఆత్మీయులేనా? నీ స్నేహితులు నిన్ను దేవునిలో ప్రోత్సహించేవారేనా? ఆలోచించండి. ఒకవేళ అలాంటి వారు నీ స్నేహితులు కాకపోతే నీ చదువు నష్టపోతుంది, నీ ఆరోగ్యం నష్టపోతుంది, నువ్వు తల్లిదండ్రులకు చెడ్డ పేరు తెచ్చేదానిగా వాడిగా ఉంటావు. మంచి స్నేహితులైన ఆ నలుగురు స్నేహితులు వలె మీరు ఉండాలి అని జ్ఞాపకం చేస్తున్నా. ముగింపుకొచ్చాను. పిలుపుకు కన్యకులుగా ఉన్న నలుగురు కుమార్తెలు, నలుగురు కుమార్తెలు. ఈ మాటలు వింటున్న దేవుని పిల్లలారా, వారు పవిత్రమైన ఆడపిల్లలు. ఆడపిల్లలారా, పవిత్రంగా ఉంటున్నారా? శరీరాన్ని పవిత్రంగా ఉంచుకోగలుగుతున్నారా? వారు పవిత్రమైన ఆడపిల్లలు, వారు ఆత్మను పొందిన ఆడపిల్లలు, వారు రక్షించబడిన ఆడపిల్లలు. మీ నలుగురు అక్క చెల్లెళ్ళు, మీ ముగ్గురు అక్క చెల్లెళ్ళు, మీరిద్దరు అక్క చెల్లెళ్ళు. వారు పవిత్రంగా ఉన్న ఆడపిల్లలు, వారు ఆత్మను పొందిన ఆడపిల్లలు, వారు రక్షించబడిన ఆడపిల్లలు. మరి మీరు కూడా అలా ఉండాలి అని తెలియజేస్తూ ఉన్నాను. చివరిగా ఏడవది, భూమికి నాలుగు దిక్కులు, ఉత్తరము, దక్షిణము, తూర్పు, పడమర. ఈ నాలుగు దిక్కులలో మనం ఏ దిక్కునున్నా పర్వాలా. దీన్ని బట్టి మనకు చెప్పే సంగతులేంటో తెలుసా? వాస్తును నమ్మకూడదు. ఏ దిక్కునైనా గుమ్మం పెట్టొచ్చు, ఏ దిక్కునైనా కిటికీ పెట్టొచ్చు, ఏ దిక్కునైనా నువ్వు ప్రయాణం చేయొచ్చు, ఏ వైపు అయినా నువ్వు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. వాస్తును నమ్మొద్దు. నాలుగు దిక్కులు మనకు ప్రాముఖ్యమైనవి అని జ్ఞాపకం చేస్తున్నా. నాలుగు వాయువులను కూడా మనం చూస్తున్నాం. గనుక ఈ మాటలు వింటున్న మనం ఈ నాలుగు గురించి తెలుసుకుని అనేక మందికి తెలియజేసి ఈ మాటలను హృదయంలో భద్రం చేసుకోమని జ్ఞాపకం చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకు వందనాలు. నాలుగును గూర్చిన సంగతులు వాక్యపులో నుంచి మాట్లాడినందుకు కృతజ్ఞతలు. ఇవి విన్నవారు బలపడాలి. ఆ నాలుగు అనే విశిష్టతలు తెలుసుకుని నలుగురికి మేలు చేసేవారిగా సిద్ధపరచండి. ఈ మాటలు వారి హృదయంలో క్రియ చేయనట్లుగా ఆశీర్వదించి నడిపించి బలపరచమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.